ఈ ఉదయం దేవుని మీకోసం ఇస్తున్న చక్కటి మాట. అందరు బాగున్నారా? పొద్దున్న లేస్తున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? వాక్యం చదువుతున్నారా? రక్షణ లేని బిడ్డలకి యేసు రక్షకుడు, నీకోసం చనిపోయి తిరిగి లేచి పరలోకం వెళ్ళాడు, మళ్ళీ రాబోతున్నాడు. ఆయన నమ్మితే పాప క్షమాపణ, నీకు పరలోకం, నిత్య జీవం. ఈరోజు కష్టంలో బాధలో ప్రయాణిస్తున్నావా? ఒంటరితనంలో ఉన్నావా? ఎగ్జామ్స్ ఎట్లా, చదువు ఎట్లా, లైఫ్ ఎట్లా, జీవితం ఎట్లా, పెళ్ళి ఎట్లా, పిల్లలు లేరు, ఉద్యోగం ఎట్లా, వ్యాపారం, అన్నిటికీ ఒక ఆన్సర్ ఉంది. దేవుడే నీ జవాబు, దేవుడే నీ ఆయన్ని విడుదల, దేవుడే నీ బలం, దేవుడే నీ ఆయుధం, దేవుడే నీ శక్తి. కాబట్టి నిన్ను విడువడి ఎడబాయడు దేవుడు. ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం మరి అద్భుతమైన మాట. రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం పదహారు వచనంలో, నెక్స్ట్ ఇదే ఋతువు కల్లా నీ కౌగిట కుమారుడు ఉండబోతుంది ఎలీషా షూనేమీయురాలు చెప్పినట్టు ఈరోజు నమ్మితే అద్భుతాన్ని నీ కుటుంబంలో, నీ జీవితంలో చూడబోతున్నావు. ఆ బ్లెస్సింగ్ నువ్వు అనుభవించబోతున్నావు. ఈరోజే ఒక అద్భుతం నువ్వు చూస్తావు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. మంచి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు, ఆ దేవుని గట్టిగా పట్టుకో. ప్రార్థించడం మనకు ప్రార్థన చేసుకుందాం. బిడ్డలందరినీ బ్లెస్ చేయండి. రక్షణ లేని వారికి రక్షణ, రోగులకు స్వస్థత, కోర్టు కేసులు, మానసిక ఒత్తిళ్ళు విడిపించి టెన్త్ ఇంటర్ ఆ ఎగ్జామ్ రాసే బిడ్డలందరికీ తోడై ఉండి మ్యారేజ్ డే, బర్త్డే బిడ్డలను బ్లెస్ చేస్తూ ఇదిగో ప్రభా ఈ వాగ్దానం వింటున్న ప్రతి హృదయంలో నెమ్మది సమాధానం కలుగునుగాకని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, amen. God bless you. Pastor Praveen YouTube subscribe చేసుకోండి. Pastor Praveen official Facebook like చేయండి. Pastor Praveen official Insta follow అవ్వండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. అద్భుతమైన ఉజ్జీవ సభ శనివారం మీ అందరికీ తెలుసు, ఏప్రిల్లో సికింద్రాబాద్ ఫుట్బాల్ గ్రౌండ్లో అందరూ కూడా కుటుంబాలుగా పాల్పొందండి. Praise Lord.